Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మేము ఇక్కడ మైసూర్ మహారాజా ప్యాలెస్కి వచ్చాము. ఇక్కడ మేము వచ్చేప్పుడు సిక్స్ థర్టీ అయిపోయింది. అన్నీ చూసుకొని ఇక్కడ లోపలికి ఇప్పుడు వెళ్ళటానికి లేదు ఎలా. మాకు కూడా వెళ్ళటానికి మళ్ళీ బెంగళూరు వెళ్ళటానికి ట్రైన్ కూడా మాకు ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ ఉంది. కానీ ఇంక అందుకని చెప్పేసి ఊరికే చిన్న క్లిప్ తీద్దామని చెప్పేసి తీస్తున్నాను ఫ్రెండ్స్. వాతావరణం అంతా కూడా చల్లగా చినుకులు పడుతూ ఉన్నాయి, ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. కానీ ఇది లోపల కూడా మనం తీసుకున్నట్టయితే బాగుండేది, అవకాశం కుదరలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూశాను కానీ ఇప్పుడు లోపల చూడటానికి వెళ్ళటానికి అవకాశం కుదరలేదు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. లైటింగ్లో వెలుతురులో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, ప్లెజెంట్గా ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు రకరకాలుగా వచ్చేసి. చాలా బాగుంది. Bye friends.